హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో విరజాజి మొక్క గురించి అండి. విరజాజి మొక్క చిన్నదైనా పెద్దదైనా ఇలా ఎక్కువ మొగ్గలు వేసి విపరీతంగా పువ్వులు పూయాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను డౌట్ అడిగారు, విరజాజి మొగ్గలు కొన్ని బాగానే వస్తున్నాయి కానీ కొన్ని మొగ్గలు ఎండిపోయినట్లుగా ఉండి మొగ్గ దశలోనే రాలిపోతున్నాయి అంటున్నారు. ఈ సమస్య మల్లె మొగ్గల్లో కూడా వస్తూ ఉంటుంది. దానికి కారణాలు ఏంటి? ఈ మొగ్గలు ఎండిపోయే సమస్య నుండి మొక్కను ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. అలాగే విరజాజి మొక్కను వర్షాకాలంలో ఏ విధంగా సంరక్షించుకోవాలో చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ముందుగా విరజాజి మొగ్గలు కొన్ని కొన్ని ఎందుకు ఎండిపోయి రాలిపోతుంటాయో తెలుసుకుందాం. విరజాజి మొగ్గలు నల్లగా మాడిపోవడానికి కారణం చీడపీడలండి. మన కంటికి కనిపించని చీడలు విరజాజి మొక్కకు పడుతూ ఉంటాయి. స్పైడర్ మైట్స్ అని లేదా ఆకులు చిగుళ్ళు తినే పెస్ట్ చాలా పడుతూ ఉంటాయి. ఈ చీడపీడలు పోవాలంటే మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒక మంచి పురుగుల మందు అన్ని పువ్వుల మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. పెస్ట్ ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకోవాలి. అప్పుడే ఏమైనా కొద్దిగా పెస్ట్ పడితే అవి పోతాయి, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆర్గానిక్ వాడేవాళ్ళు నీమ్ ఆయిల్లో కొద్దిగా ఒక చెంచా షాంపూని కలిపి మొక్కల మీద వారానికి ఒకసారి స్ప్రే చేసుకుంటే మంచిది. మీ దగ్గర నీమ్ ఆయిల్ కూడా లేకపోతే ఒక పావు చెంచా బేకింగ్ సోడాని తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి మీరు వారానికి ఒకసారి మొక్క మీద స్ప్రే చేసుకుంటే చాలు, అన్ని చీడపీడలు పోతాయి. ఇది బుష్ విరజాజి వెరైటీ అండి. ఈ వెరైటీ క్రీపర్లాగా కాకుండా గుబురుగా పెరుగుతుంది. సంవత్సరం అంతా పువ్వులు పూస్తూనే ఉంటుంది. పువ్వుల సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ బుష్ విరజాజిలోనే రెండు రకాలు ఉంటాయి. ఒకటి చిన్న సైజులో ఇలా పువ్వులు పూస్తుంది, ఇంకొకటేమో పెద్ద సైజులో సన్నజాజి పువ్వుల్లాగా పూస్తుంది. ఈ రెండు వెరైటీలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ బుష్ వెరైటీ విరజాజి మొక్కలు మీకు ఎక్కడైనా దొరికితే అసలు వదిలిపెట్టకండి, కొని తెచ్చేసుకోండి. ఇలా బుషీగా పెరగాలంటే మనం సంవత్సరంలో 3-4 సార్లు మొక్కకు ప్రూనింగ్ చేయాలి. కొమ్మలు కత్తిరిస్తే బాగా పొడవుగా పెరిగిన కొమ్మలను కత్తిరిస్తూ ఉంటే పక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. మొక్క చూడడానికి కూడా బుజ్జిగా అందంగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ కట్ చేశాను. పక్క నుండి 2 కొత్త కొమ్మలు వచ్చాయి కదా. అలా కట్ చేసిన ప్రతి చోట నుండి 2-3 కొత్త కొమ్మలు వస్తాయి. ఒకసారి పువ్వులు పూసి అయిపోయిన పువ్వుల గుత్తులను ఇలా కట్ చేసేసామంటే సీడ్స్ ఫామ్ అవ్వవు, మొక్క కంటిన్యూగా పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మొక్క బుషీగా పెరుగుతుంది. మీరు ప్రూనింగ్ డెడ్ హెడ్డింగ్ చేయకపోతే మొక్క పొడవుగా పెరుగుతుంది.
విరజాజి మొక్కను కొమ్మలతో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ చిన్న పాట్లో చూడండి, దీన్ని నేను కొమ్మతో పెట్టాను. విరజాజి మొక్కను కొమ్మలతో ఎలా పెంచుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంటాయి చూడండి. ఈ చిన్న విరజాజి మొక్కకే చూసారా ఎన్ని మొగ్గలు వచ్చి పువ్వులు వచ్చాయో కదా. ఈ బుష్ విరజాజి మొక్కలు సేల్ చేస్తారా అని అడుగుతున్నారు చాలామంది. నేను సేల్ అయితే చేయనండి ఈ విరజాజి ప్లాంట్స్. కేవలం నేను మాస్ రోజెస్, టేబుల్ రోజెస్, గడ్డి గులాబీలు మాత్రమే 25 కలర్స్ సేల్ చేస్తున్నాను. వేరే ఏ ప్లాంట్స్ కూడా సేల్ చేయనండి. ఎవరికైనా టేబుల్ రోజ్ ప్లాంట్స్, గడ్డి గులాబీలు కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. ఈ విరజాజి మొక్క పువ్వులు బాగా పూయాలంటే సన్లైట్ ఖచ్చితంగా ఉండాలి. ఫుల్ డే సన్లైట్లో పెరిగే మొక్క ఇది. మినిమం 5 గంటలు ఎండ మొక్కకు తగిలేలాగా చూసుకోండి. సమ్మర్లో ఒక్కోసారి బాగా ఎండ ఉంటే ఆకులు చివర మాడిపోవడం, పువ్వుల సైజ్ చిన్నగా పూయడం వంటి సమస్యలు వస్తుంటాయి. వాతావరణంలో టెంపరేచర్ హీట్ ఎక్కువగా ఉండడం వల్ల అలా ప్రతి మొక్కకు పువ్వుల సైజ్ చిన్నగా పూస్తాయి సమ్మర్లో. అది కామనే అండి, మీరు భయపడక్కర్లేదు. మళ్ళీ వర్షాకాలం వచ్చాక వర్షాలు పడగానే కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. విరజాజి పువ్వులు బాగా పూయాలంటే మొక్కను తెచ్చిన తర్వాత కొంచెం పెద్ద కుండీలో వేసుకోండి. 12 ఇంచుల కుండీలో వేసుకుంటే మంచిది. విరజాజి మల్లె మొక్కలు చాలా తొందరగా పెరుగుతాయి. రూట్స్ వేగంగా డెవలప్ అవడం వల్ల చాలా తొందరగా రూట్ బౌండ్ అయిపోతాయి. కాబట్టి మొక్కను తెచ్చుకున్నప్పుడే 12 ఇంచుల కుండీలో వేసుకుంటే 1-2 సంవత్సరాల వరకు మొక్కను రీపాట్ చేయక్కర్లేదు. నేను ఈ మొక్కను రీసెంట్గానే రీపాట్ చేశానండి. ఒక సంవత్సరం వరకు 10 ఇంచుల కుండీలో వేశాను. తర్వాత ఇలా మొన్న నెల క్రితం 16 ఇంచుల గ్రో బ్యాగ్లోకి రీపాటింగ్ చేసుకున్నాను. 50% మట్టి, 30% కంపోస్ట్, 10% ఇసుక, 10% కోకోపీట్ కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని రీపాట్ చేసుకోండి. మళ్ళీ విరజాజి మొక్కలు ఈ విధంగా రీపాటింగ్ చేసుకుంటే మొక్కలు బాగా పెరుగుతాయి. విరజాజి పువ్వులు బాగా పూయడానికి నేను 15 రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాను. ఈరోజు నేను మొక్కకు ఏ ఎరువులు ఇస్తానో మీకు చూపిస్తాను రండి. కొద్దిగా కంపోస్ట్ తీసుకున్నాను. ఒక 2 గుప్పెళ్ళు కంపోస్ట్ తీసుకున్నాను. ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు. Vermi compost, leaf compost, kitchen waste compost, cow dung compost, ఇలా ఏ కంపోస్ట్ అయినా ఒక 2 గుప్పెళ్ళు తీసుకోండి. కంపోస్ట్తో పాటు నేను అర చెంచా DAP, di ammonium phosphate పలుకులు వేస్తాను. డిఏపిలో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది, నైట్రోజన్ కూడా ఉంటుంది. మొక్క వేరు భాగం బాగా డెవలప్ అవుతుందన్నమాట. అలాగే ఒక 2 చెంచాలు మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్కలను ఇలా పొడిగా చేసి తీసుకున్నాను. ఇందులో NPK, nitrogen, phosphorus, potassium మూడు కూడా ఉంటాయి. 4:1:1 రేషియోలో ఉంటాయి.
మీ దగ్గర ఆవ చెక్కలు లేకపోతే ఆవాలను డైరెక్ట్గా పొడి చేసి ఒక 2 చెంచాలు తీసుకోండి. తర్వాత పువ్వులు బాగా పూయడానికి ఇవి బనానా పీల్స్ అండి. అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి వీటిని పొడిగా చేసి మొక్కలకి ఇవ్వాలి. అరటి తొక్కల్లో ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. 4 చెంచాల అరటి తొక్కల పొడిని తీసుకున్నాను, బనానా పీల్ పౌడర్. ఇవన్నీ ఈ విరజాజి మొక్కకు ఇచ్చేద్దాం రండి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేయాలి. లూజ్ చేశాక కంపోస్ట్ వేసి మనం తీసుకున్న ఫెర్టిలైజర్స్ అన్నీ వేసి మట్టితో కలిపేయాలి. ఆ తర్వాత వాటరింగ్ చేయాలి. ఫెర్టిలైజర్స్ మనం మరీ ఓవర్గా ఫెర్టిలైజ్ చేయకూడదు. రోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చేస్తే పువ్వులు బాగా పూస్తాయని కొంతమంది ఓవర్గా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు. ఓవర్గా ఫెర్టిలైజర్స్ అసలు ఇవ్వకండి. అలా చేయడం వల్ల మొక్కకు వేడి చేసి మొక్క ఆకులు చివర్లు ఎండిపోవడం లేదా వేర్లు కాలిపోవడం జరుగుతుంది. ఆర్గానిక్ అయితే వారానికి ఒకసారి ఇవ్వండి. కెమికల్ ఫెర్టిలైజర్స్ యూస్ చేసేవాళ్ళు 15 రోజులకు ఒకసారి మాత్రమే ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలు. ఫెర్టిలైజర్స్ వేసేసాం కదా, ఇప్పుడు వాటరింగ్ చేసేసాను. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే శ్రీదేవి గార్డెనింగ్ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.